మిత్రులందరికీ స్వాగతం అండి. ఈరోజు మీకు ఒక మీరెవరు ఊహించని విషయము, ఇది మిరప చెట్టు. ఇది మిరపకాయలు చూడండి, చిన్న మిరపకాయలు ఉన్నాయి. ఒక చెట్టు, ఇది మిరప చెట్టు. దీనికి ఏంటంటే మిరపకాయలు వస్తాయి కదా, మనందరికీ మిరపకాయల ఉపయోగం తెలుసు. మనకు తెలియని విషయం ఏంటంటే ఈ మిరప ఆకులతో మిరపకాయల వల్ల, పచ్చిమిరపకాయల వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో అంతే ప్రయోజనాలు ఉన్నాయి. కాకపోతే కారం ఉండదు. మిరప ఆకులు కారం ఉండవు, అదొక్కటే తేడా. చూడండి, ఇదిగోండి మిరపకాయలు, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఈ చెట్టు నేను తీసుకొచ్చాను. దీని ఆకునంతా కోసేసాను. ఇప్పుడు ఈ ఆకంతా కోసాము. ఈ ఆకుతో మనం చాలా రుచికరమైన ఆకుకూరతో పప్పు చేసుకోవచ్చు. కేవలం మిరపకాయలలో ఉన్న ప్రయోజనాలన్నీ పొందొచ్చు. యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు అన్నీ ఉన్నాయి ఇందులో. ఇది మిరపకాయలు చూడండి, మిరపకాయలు, మిరప ఆకు అందరికీ తెలిసిన ఈ యొక్క మూలికని, మూలిక అనడం కంటే ఇది మనకు ఆహార పదార్థం. ఈ ఆహార పదార్థాన్ని వాడుకోవడం వల్ల మనకి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఎప్పుడైనా తోటకూరలాగే ఇది కూడా పప్పు చేసుకోవచ్చు. తోటకూర, చుక్కకూర, పాలకూర ఇలాగే దీంతోనే మన సూప్ కూడా తయారు చేసుకోవచ్చు. సూప్ కూడా తయారు చేసుకుని తినచ్చు. ఈ ఆకుల్ని కడిగి శుభ్రం చేసేసి మనం తరిగి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు దీంతో ఎలా తయారు చేసుకోవాలో మామూలే అన్ని ఆకుకూరలు చేసుకున్నట్టే పప్పు చేసుకోవడం. దీని ఆరోగ్య ప్రయోజనాలు మిరపకాయ, మిరప ఆకులు, మిరప పండ్లు, మిరప పొడి, వీటితో అన్ని ప్రయోజనాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఒకటే. కాకపోతే ఎండుమిరపకాయల కంటే పచ్చిమిరపకాయలు మంచిది. ఎండుమిరపకాయల కంటే పచ్చిమిరపకాయలు మంచిది. పచ్చిమిరపకాయలలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలన్నీ ఈ ఆకు, మిరప ఆకులో కూడా ఉన్నాయి. ఇది మీకు తెలియజెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఎలా పప్పు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను చూపించిన మిరప చెట్టు నుంచి ఆకులు తీసామండి. ఇదిగోండి, ఇవన్నీ మిరప ఆకులే, కాకపోతే అన్నీ వలిచి కడిగి పెట్టాం, శుభ్రంగా కడిగాం. ఇది మిరపాకులు. మన చుట్టూతా మన ఇళ్ళల్లో కూడా పెంచుకోవచ్చు. తోటకూర, చుక్కకూర, పాలకూర లాగే ఇది కూడా పప్పు చేసుకుని తినచ్చు. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు. మిరపకాయలకు ఉన్న కారం ఉండదు, కాకపోతే మిరపకాయల్లో ఉన్న రుచి, దానివల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు, మిరపకాయలతో మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవన్నీ Description లో రాస్తాను, చూడండి. దీనికి కావాల్సినవి ఈ తరిగి పెట్టుకున్న ఈ మిరప చెట్టు ఆకులు, గార్లిక్, ఉల్లిపాయలు, వీటి వల్ల ఉపయోగాలు మనందరికీ తెలుసు. టొమాటాలు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు పెసరపప్పు. అవసరమైతే కొన్ని వంకాయలు కూడా తరిగి వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది అన్ని కూరలు లాంటి పప్పే. కారపొడి, ఉప్పు, పసుపు.
ఇప్పుడు ఒక ప్రెషర్ ప్యాన్లో కొన్ని ఆవాలు, కొద్దిగా నూనె వేసి కొన్ని ఆవాలు, జీలకర్ర, పెసరపప్పు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, టమోటాలు, వంకాయలు, తరిగి పెట్టుకున్న వంకాయలు, కొద్దిగా నీళ్ళు. ఇప్పుడు ఇందులోనే మనము ఈ తరిగి కడిగి చక్కగా పెట్టుకున్న మిరప చెట్టు ఆకులండి. ఇది మిరప చెట్టు ఆకులతోని వంట చేసుకోవడం ఏంటని ఆశ్చర్యపోకండి. ఇది మా చిన్నప్పటి నుంచి తెలిసిన వంట. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మిరపకాయలకు ఎంత ఉపయోగమో అంతే ఉపయోగాలు దీంట్లో కూడా ఉంటాయి. కొద్దిగా పసుపు, కొంచెం కారపొడి, కొద్దిగా కారపొడి, కొంచెం రుచిగా ఉండాలి కాబట్టి కొంచెం కారపొడి వేసుకుంటే సరిపోతుంది. తగినంత ఉప్పు, తగినంత ఉప్పు. మేము సైంధవ లవణం వాడతామండి, రాక్ సాల్ట్ ఇది వేసుకోండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేస్తున్నామండి. ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికిద్దాము, పప్పు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కుక్కర్ రెడీ అయిపోయిందండి. చల్లారిన ఇప్పుడు ఈ పప్పు ఉడికిపోయిందండి. చూడండి, ఇలాగా ఆకుకూర పప్పు రెడీ అయింది. మిరప చెట్టు ఆకులతో పప్పు. ఇది మా చిన్నప్పటి నుంచి మాకు తెలుసు కాబట్టి దీని విలువ తెలుసు మాకు, మీ అందరికీ చూపిస్తున్నాము. మీరు కూడా ట్రై చేయండి. మిరప చెట్లు ఇంట్లో పెంచుకోవచ్చు. ఎరువులు ఏం వేయకుండా వాటిని పెంచుకొని మనము ఆకులతోని మనం ఇలాగ పప్పు తయారు చేసుకోవచ్చండి.
రుచికరమైన మిరప ఆకుతో పప్పు తయారైందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. సందేహాలు వదలండి, ఇది తినొచ్చా తినకూడదా అనే సందేహాలు వదలండి. మేము తింటున్నాం, మేము తయారు చేసుకునే మీకు చూపించాము. దయచేసి ఎటువంటి అనుమానాలు అక్కర్లేదు. ఇది చాలా ఆరోగ్యకరమైన తోటకూర, పాలకూర వీటితో చేసిన గోంగూర అన్నిటితో పాటు మనం తయారు చేసుకునే ఆకుకూర లాంటి పప్పే ఇది. ఈ ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం మీకు అనుమానం అక్కర్లేదు. పూర్తిగా మనం పచ్చిమిరపకాయలతో ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో అదే ఉపయోగాలు ఈ ఆకు, ఈ పచ్చిమిరపకాయల చెట్టుతో తయారు చేసిన ఆకుతో అంతే ఉపయోగాలు ఉన్నాయి. ట్రై చేయండి. చాలా అప్పుడప్పుడు దొరికినప్పుడు, ఎప్పుడు తినమని చెప్పట్లేదు, మీ ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడైనా చేసుకుని తయారు చేసుకుని ఎంజాయ్ చేస్తారని ఆశిస్తాను. Thank you very much.